ఎంతమంది కనిపిస్తుందండి ఇంట్లోనే ఇలా కమ్మగా వండుకొని తినాలని? నాకైతే మాత్రం ఇంట్లోనే కమ్మగా వండుకొని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకైతే బిర్యానీ paneer curry తినాలనిపించింది. అలా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే బిర్యానీ చేస్తున్నాను. దానికోసం అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు అయితే వేసాను. అలా కొంచెం ఫ్రై అవ్వాలి. నేనైతే వెజ్ అండి, నేనైతే వెజ్జే చేసుకుంటాను. చాలామంది అంటారు వెజ్లో ఏం స్పెషల్స్ ఉంటాయని, అసలు చేస్తేనే తెలుస్తుంది వెజ్లో ఎన్ని స్పెషల్స్ ఉన్నాయని. ఇంకా అలా బిర్యానీ ఆకు ఫ్రై అయ్యాక బిర్యానీ మసాలా దినుసులు అయితే వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో కస్తూరి మేతి అయితే నేను వేస్తాను. బిర్యానీలో ఎవరైనా కస్తూరి మేతి యాడ్ చేస్తారో లేదో తెలియదు, నేనైతే యాడ్ చేస్తాను. దీనివల్ల బిర్యానీ అనేది చాలా ఫ్లేవరబుల్గా అయితే ఉంటుంది. అలా కొంచెం వేగాక దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లో క్యారెట్ కూడా వేసి ఫ్రై అవనివ్వాలి. ఇంకా తర్వాత టమాటా కూడా వేసి కొంచెం ఫ్రై అయినిచ్చి వాటర్ యాడ్ చేయాలి. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి అయితే one and half glass water అయితే నేను తీసుకుంటాను. రైస్ని బట్టి అయితే మీరైతే వాటర్ అనేది అయితే యాడ్ చేసుకోండి. దాంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకొని ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే దాంట్లో అయితే వేసేసి కొంచెం కలదిప్పుకోవాలి. నాకైతే బయట చేసిన వాటికంటే, రెస్టారెంట్లో తెచ్చుకున్న వాటికంటే కూడా ఇంట్లో చేసింది చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇంకా అలా కొంచెం బాయిల్ అయ్యాక మూత పెట్టేసి అయితే ఇంకా నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. అలా కుక్కర్లో పెట్టేసి బిర్యానీ అయితే ఉడుకుతుండగా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అలా స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకొని, ఆయిల్ వేసుకొని, దాంట్లో కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకొని, కొన్ని ఆనియన్స్, టమాటా, కాజు వేసుకొని అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అలా ఫ్రై అయ్యాక ఇంకా అలా చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అలా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇదంతా గ్రేవీ కోసం అయితే చేశాను. నెక్స్ట్ రిమైనింగ్ ప్రాసెస్ చూడండి. ఇంకా అలా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని, పన్నీరు కూడా కట్ చేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్, ఆయిల్ వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది కర్రీ అయితే. ఇంకా అలా కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి వేసి అలా ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లో ఇంకా మిగిలిన ఆనియన్స్ అయితే వేసేసి కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగాక ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే దాంట్లో వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లో మనకు కావలసిన మసాలాలు వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా, కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. అలా కొంచెం తిప్పుకొని అలా కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. అలా పోసుకున్నాక మూత పెట్టి అయితే ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు అలా ఉడకనిచ్చి దాంట్లో ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలా పన్నీర్ ముక్కలు అయితే వేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనిస్తే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే paneer curry అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అలా చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సింపుల్గా టేస్టీగా ఉండే paneer curry రెడీ. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చేద్దాము ఎలా ఉంటుందో. ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయింది ప్లేట్ పట్టుకొని, మమ్మీ ఎప్పుడు బిర్యానీ పెట్టిద్దా అనుకుంటా. ఆమెకైతే నేను చేసే నిజంగా ఏ వంట అయినా కానీ చాలా ఇష్టంగా తింటుంది. నేను అన్ని రకాల కర్రీస్ అయితే పెడతాను ఆమెకి. ఇంకా అలా అయితే బిర్యానీ కలుపుకొని ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే మా పాపకు కొంచెం ప్లేట్లో అయితే బిర్యానీ పెట్టించాను. ఇంకా నేనైతే అలా పెట్టుకుంటున్నాను. మా ఫ్రెండ్ అయితే ఒక ఆమె అంటది, ఎప్పుడు నాన్ వెజ్ తింటాను, వెజ్ అంతగా ఎప్పుడూ తినలేదు అనేది. సరే అని చెప్పి ఈ కర్రీ అయితే టేస్ట్ చేయించాను. నిజంగా వెజ్ అనేది ఇంత బాగుంటుందా అని నేను అనుకోలేదు దేవి అనేది ఆమె చెప్పింది నాకు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు నా వీడియో చూసినందుకు thank you friends.